రాత్రి వేళ రోడ్డుపై ఒంటరిగా ఓ అందమైన యువతి చూపులతో కవ్విస్తుంది. కుర్రాళ్లకు వల విసురుతుంది. గుచ్చిగుచ్చి చూసే ఆ చూపుల వలలో చిక్కారో అంతే సంగతులు. దోపిడీకి గురవడం ఖాయం. అమ్మాయిని ఎరగా వేసి అమాయకుల్ని దోచుకుంటున్న కేటుగాళ్లను కటకటాల వెనక్కి నెట్టారు పోలీసులు.
ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. నిత్యం లక్షలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే ప్రాంతం. అర్ధరాత్రి పన్నెండైతే ఈ రోడ్లపై రద్దీ అంతంత మాత్రమే. అలాంటి సమయాన్ని అనువుగా మార్చుకున్నారు దోపిడీగాళ్లు. ఓ అందమైన అమ్మాయిని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బయట ఉన్న ఫుట్పాత్ల దగ్గర ఒంటరిగా వదిలేస్తారు. ఆ రోడ్లపై వెళ్లే కుర్రాళ్లు బైకులు అటు ఇటు తిరుగుతూ ఆమె చుట్టూ చక్కర్లు తిరుగుతుంటాయి. రెప్పవాల్చని ఆ యువతిని చూస్తూ నిలిచిపోతుంటారు విటులు. చూపుల గాలానికి చిక్కిన ఆ విటులు బేరసారాల కోసం యువతిని సమీపిస్తారు. అంతే, సరిగ్గా ఆ టైంకి ఓ గ్యాంగ్ దిగిపోతుంది. యువతి దగ్గరకు వచ్చే యువకుడిని చుట్టుముట్టే గ్యాంగ్ సభ్యులు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నావేంటంటూ దాడి చేస్తారు, పిడిగుద్దులు కురిపిస్తారు. అమ్మాయి కోసం వచ్చి అమాయకంగా చిక్కిన విటుల దగ్గరున్న బంగారు చైన్లు, ఉంగరాలు, డబ్బంతా నిమిషాల్లో దోచేస్తారు. అమ్మాయి వ్యవహారంలో దోపిడీకి గురైందన్న విషయం తెలిస్తే పరువు పోతుందన్న భయంతో బయటికి చెప్పుకోలేక చాలామంది గప్చుప్గా వెళ్లిపోతుంటారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బయట రోజూ ఇదే తంతు. ఆరు నెలలుగా ఈ కన్నింగ్ బ్యాచ్ దోపిడీలకు పాల్పడుతోంది. ఇటీవల ఈ తరహా ఫిర్యాదులు పెరిగిపోవడంతో పోలీసులు నిఘా పెట్టారు. సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలించిన పోలీసులు చివరికి దోపిడీ దొంగల్ని అరెస్ట్ చేశారు గోపాలపురం పోలీసులు.
అఫెండర్స్ జట్టా సంతోష్ యాదవ్, ఆకుల నాగరాజు, అన్నే శివ, ఈ ముగ్గురిని పట్టుకున్న తర్వాత ఇండివిజువల్ ఇంట్రాగేషన్ లో మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, టెన్ డేస్ అతను కనిపించాడు, ఇంకొకరిని ఇంట్రడ్యూస్ చేస్తారు ఆ ప్లేస్ లో, మళ్ళీ అతను మా దృష్టిలోకి వచ్చేసరికి అతన్ని గాయబ్ చేస్తారు, ఇంకొక అతను వస్తాడు. అట్లా there are series of offenders who keep on doing the offences and చాలా భయభ్రాంతులకు గురి చేస్తారు.
ఈ గ్యాంగ్ను అరెస్ట్ చేయాలని ప్రయత్నించినప్పుడు పోలీసులపైనే ఎదురు తిరిగారు. వారంతట వారే బ్లేడ్లతో చేతుల్ని కోసుకుని పోలీసులే గాయపరిచారని రోడ్లపై వీరంగం చేసి ఎస్కేప్ అవ్వాలనుకున్నారు. కానీ న్యూసెన్స్ గా మారిన ఈ కేటుగాళ్లను పట్టుకున్నారు. ఇంకొందరు వీరి బారిన పడకుండా ప్రచారం చేస్తున్నారు.
ఇట్లాంటి వాళ్ళను వందల మందిలో ఉన్న వాళ్ళు ఇరవై ముప్పై మందిని మనం ఒకటేసారి నాప్ చేయడం అంటూ చాలా కష్టమైన విషయం. సో దయచేసి ఇట్లా స్ట్రీట్ ప్రాస్టిట్యూట్స్ వేషంలో వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెనకాల గ్యాంగ్స్ ఉన్నారని గుర్తించండి. అట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి.
ఈ దోపిడీ దొంగలతో చేతులు కలిపిన నిందితురాలు అంజలి కోసం గాలిస్తున్నారు పోలీసులు. ఇప్పటి వరకు ఈ గ్యాంగ్ ఎంతమందిని దోచుకున్నారనే కోణంలో విచారిస్తున్నారు పోలీసులు. చూశారుగా, అమ్మాయి పిలిచింది కదా అని ఐసైపోయి వెళితే ఇలా దోపిడీకి గురవ్వాల్సిందే.